Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో కొండపిండాకు పప్పు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పప్పు అన్నంలోకైనా, రాగి సంగట్లోకైనా, చపాతీ, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ కొండపిండాకు కిడ్నీలో రాళ్ళున్న వాళ్ళకి చాలా మంచిదండి. ఈ ఆకుని ఇలా పప్పుగానో లేదా తాలింపుగానో చేసుకొని నలభై ఒక్క రోజులు తిన్నారంటే కిడ్నీలో రాళ్ళు వెన్నలా కరిగిపోతాయండి. ఇప్పుడు ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొండపిండి ఆకు అంటే ఇలా ఉంటుందండి. ఇది ఎక్కడైనా దొరుకుతుందండి. అంటే రోడ్లకి ఆ సైడ్ ఈ సైడ్ కూడా ఉంటుంది. కానీ అలాంటి ఆకు తెచ్చుకొని మాత్రం చేసుకోకండి. పొలాల గట్ల మీద ఉంటాయి చూడండి, అలాంటి ఆకు తెచ్చుకొని చేసుకోండి. ఇది వచ్చేసి మా మిద్దె పైన కుండీలో వచ్చిందండి. ఆ విత్తనాలు అనేది కుండీలో కానీ వేసుకుంటే వస్తుందండి. అలాగైనా చేసుకోండి. కానీ బయట రోడ్ల పక్కన ఉంటారు చూడండి, అది మాత్రం తెచ్చుకోకండి. పొలాల గట్ల మీద ఉండేదైతే ఆకు కూడా కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఇది కుండీలో పెరిగింది కాబట్టి ఆకు అనేది చిన్నగా ఉంది. దీనికి పూత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ పూత మాత్రం పప్పులో వేసుకోకూడదు. ఆ పూత తీసేసి ఆకు మాత్రమే వేసుకోవాలండి. పల్లీల నుంచి కూరగాయలు తెచ్చి ఇళ్ళకాడ అమ్ముతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు కానీ అడిగారంటే పొలాల దగ్గరుండి ఆకు తెచ్చిస్తారు. అలా తెప్పించుకొనైనా చేసుకోండి. కానీ బయట రోడ్ల పక్క నుండి ఆకు మాత్రం తెచ్చి చేసుకోకండి. ఇప్పుడు ఈ ఆకుని పూత లేకుండా ఆకులుగా ఆకులుగా ఒలుచుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపించిన విధంగా ఒలుచుకోండి. ఈ పూత మాత్రం వేసుకోవద్దు, ఆకు మాత్రమే వేసుకోండి. ఇది కుండీలో పెరిగింది కాబట్టి చూడ్డానికి చిన్నదిగా మునగాకులాగుంది. చూసారు కదా, ఈ విధంగా ఒలుచుకోవాలి. నేనైతే ఇదే విధంగా ఆకంతా ఒలిచేసాను. ఇలా ఒలుచుకున్న ఈ ఆకుని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. వాటిపైన ఉండే దుమ్ము ధూళి అంతా పోవడానికి బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన ఈ ఆకుని వాటర్ లేకుండా ఇలా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోండి. లేదా ఒక జల్లి గిన్నెలోకి కానీ తీసుకున్నారంటే వాటర్ ఏమన్నా ఉంటే పోతాయి. చూసారు కదా, ఈ విధంగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకున్న అందులో ఒక కప్పు పెసరపప్పు వేసి సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. ఈ కొండపిండాకు పప్పుకి ఒక కప్పు పెసరపప్పు అయితే రెండు కప్పుల ఆకు తీసుకోండి, చాలా మంచిది. ఇలా పెసరపప్పుతోనే కాదండి, కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, పప్పు అనేది ఇలా వేగాలి. పెసరపప్పు కదండి, ఏంచే చేసుకోవాలి. ఏంచకుండా మనం పప్పు చేసామంటే పప్పు జిగురు జిగురుగా ఉంటుంది. కాబట్టి పప్పుని ఏంచే చేసుకోండి. ఇలా వేగిన ఈ పప్పుని కుక్కర్లోకి తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మీరు తపేలాలో చేసుకోవాలనుకున్న ఇదే విధంగా పప్పుని ఏంచే చేసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, రెండు కప్పుల నీళ్లు పోసుకోండి. ఒకవేళ పప్పు గట్టిగా ఉంది, నీళ్లు సరిపోలేదు అనుకుంటే పప్పు అయిన తర్వాత వేడిగా నీళ్లు కాంచి ఒక కొంచెం పోసుకొని అయినా కలుపుకోవచ్చు. ఇలా నీళ్లు పోసిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ ఆకంతా వేసుకోవాలి. నాకైతే ఆకు ఎక్కువ లేదండి, ఒక కప్పే ఉన్నింది. మీరైతే ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు ఆకు వేసుకోండి. ఇలా ఆకు వేసిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలు, ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఏ ఆకు పప్పు చేసుకున్నా అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అనేది తప్పకుండా వేసుకోండి. అప్పుడే పప్పు మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. ఆ వీడియో మిస్ అయిపోయింది, పచ్చిమిరపకాయలు వేసున్నాం కాబట్టి ఒక స్పూన్ అయితే చాలు. తర్వాత రెండు పిచ్చలు చింతపండు వేసుకోవాలి. ఇందులో టమాటాలు అనేది వేసుకోకూడదండి, ఎందుకంటే కిడ్నీలో రాళ్ళు ఉండేవాళ్ళు ఎక్కువగా తింటూ ఉంటారు కాబట్టి టమాటాలు వేయకండి, చింతపండు మాత్రమే వేసుకోండి. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే తినాలని లేదండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు, ఎవరికైనా హెల్త్కి చాలా మంచిదన్నమాట. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసి దీనిపైన మూత పెట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పు కదండి, మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోకండి, రెండు విజిల్లు అయితే చాలు, ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా బాగా చల్లారిపోయింది. పప్పు ఎలా ఉడికిందనేది చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. ఇది రెండు విజిల్లే కదండి పెట్టింది, రెండు విజిల్లకి బాగా మెత్తగా ఉడికింది. పప్పు ఏంచి చేసాం కాబట్టి మరి మెత్తగా అయిపోదండి, కొంచెం పలుగ్గానే ఉంటుంది. అలా ఉంటేనే బాగుంటుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి గరిటెతో ఇవన్నీ పప్పులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో వేసిన ఉల్లిపాయలు, చింతపండు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ పప్పులో కలిసేలాగా బాగా గరిటెతో ఇలా కలుపుతూ ఎనుపుకోవాలి. పప్పు గుత్తితో మాత్రం ఎనపకండి, పప్పు గుత్తితో ఎనిపామంటే మెత్తగా అయిపోతుంది. ఇలా ఎనుపుకున్న ఈ పప్పుని ఒక బౌల్లోకి తీసుకుందాము. పప్పు కొంచెం గట్టిగా ఉందండి, అలా తినడం మీకు ఇష్టమైతే అలాగే వదిలేసుకోండి. మీరు అలా తినడం ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పప్పు తీసేసిన కుక్కర్లోనే కొంచెం వాటర్ పోసి బాగా మరిగించి ఆ వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోండి. మా ఇంట్లో మరీ అంత గట్టిగా ఉంటే పప్పు తినరండి, కాబట్టి నేను కొన్ని వాటర్ మరిగించుకొని ఇందులో పోసుకుంటున్నాను. ఒకేసారి అన్ని నీళ్ళు పోసి కలపకండి, మరీ నీళ్ళగా అయిపోవచ్చు. కొంచెం వాటర్ పోసి కలుపుకొని మీకు పప్పు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోండి. నాకైతే ఒక అర గ్లాస్ నీళ్ళు పట్టాయి. ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు నీళ్ళు పోసుకోకండి, రెండున్నర కప్పు నీళ్ళు పోసుకోండి. అప్పుడు ఇలా నీళ్లు కాంచి పోసుకునే అవసరం లేదు.
ఇలా నీళ్లు పోసి ఈ నీళ్ళన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నీళ్ళు అనేది బాగా మరిగిచ్చే కలుపుకోండి, చల్ల నీళ్ళు మాత్రం పోసుకోకండి. చూసారు కదా, పప్పు ఇలా ఉండాలి. పెసరపప్పు కాదండి, చల్లారిందంటే మరీ గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద చిన్న బాండీలు పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మరీ ఇంత ఆయిల్ వద్దు అనుకుంటే ఒక స్పూనే వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మినపప్పు, ఒక అర స్పూన్ పచ్చెనపప్పు వేసి వీటన్నిటిని దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత కచ్చా పచ్చా దంచిన ఎల్లుల్లి ఒక నాలుగు, ఒక ఎండుమిరపకాయని ఇలా ముక్కలుగా తుంచి వేసుకోండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసి ఈ పోపుని దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపి ఈ పోపుని మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పులో వేసేసుకోండి. ఇలా అంతా వేసి ఈ పోపు ఈ పప్పులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో కొండపిండాకు పప్పు రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇలా పెసరపప్పుతోనే చేసుకోవాలని లేదండి, కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. దాంతో కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇది రాగి సంగటి, అన్నం, పుల్కా, చపాతీ దేంతో అయినా తినొచ్చండి. కిడ్నీలో రాళ్ళు ఉంటాయి చూడండి, వాళ్ళకి మాత్రము ఈ కొండపిండి ఆకుతో పప్పుగాను ఫ్రైగాను నలభై ఒక్క రోజు చేసి పెట్టండి. కిడ్నీలో రాళ్ళు వెన్నలా కరిగిపోతాయి. అలా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళే కాదండి, ఎవరైనా అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తిన్నా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పప్పు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీరు తిని ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. Thank you.